హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు నేనైతే ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, అలాగా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ లంచ్ బాక్స్ కోసం అయితే వీళ్ళని పంపించాలి కదా, వీళ్ళని పంపిస్తే కానీ మిగతా పనులన్నీ అవుతాయి. అందుకని ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి సాంబార్ పెట్టున్నాను. అలాగే పచ్చడి కూడా చేస్తున్నా. ఇంకా సాంబార్ ఏంటంటే నేను చాలా ఈజీ వే అనమాట నాది. పప్పు సపరేట్గా ఉడికిస్తాను, వెజిటబుల్స్ కూడా జస్ట్ వన్ విజిల్ ఇప్పిస్తాను అనమాట అన్నీ కూడా. ఇంకా చింతపండు పులుసు, ఆ వెజిటబుల్స్ ఉడికించినవి, పప్పు అంతా ఒక గిన్నెలో వేసేసి అందులో కొంచెం కసూరి మేతి, సాంబార్ పౌడరు, లైట్గా ఉప్పు, కారము ఇవన్నీ యాడ్ చేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మరిగించేసి తాలింపు పెట్టేస్తానమాట. చాలా బాగుంటుంది అండ్ ఈజీ వే అనమాట. మనకు హడావిడిగా ఉన్నప్పుడు అలా చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇదేమంటే పల్లీ చట్నీ, ఇది దోశల కోసం వేస్తు చేశాను. దోశలు వేస్తున్నాను అనమాట ఇవాళ, రాగి దోశలు. ఆల్రెడీ నిన్న రుబ్బి పెట్టున్నాను. దీంతో ఒకసారేమో ఇడ్లీ చేస్తా, ఒకసారేమో దోశ, ఇంకా మిగిలింది అనుకోండి ఫైనల్గా ఊతప్పంలాగా వేసిస్తానమాట. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సెస్ అన్నీ అయ్యాక పిల్లల్ని అయితే పంపించేశాను ఎయిట్ వరకు. ఇంకా కిచెన్ అది అంతా కూడా సెట్ చేసేసుకొని ఇక్కడ క్లీనింగ్ అనేవి మొదలు పెట్టేశాను బ్రేక్ఫాస్ట్ అయ్యాక. ఈ సీలింగ్ ఫ్యాన్స్ ఏంటంటే నేను చేయనండి, ఇవి ఒక్కటి మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. అదేంటో కానీ నాకు అంత పైనకి చేతులు నొప్పెట్టేస్తే అనిపిస్తుంది. అంటే మామూలుగా మాకు హాల్లో రెండు ఉన్నాయి, మళ్ళీ బెడ్రూమ్స్లో రెండు ఉన్నాయన్నమాట. ఇవి నాలుగు అంటే నా వల్ల కాదు, అందుకని చెప్పి ఆయన ఉన్నప్పుడే కొంచెం హెల్ప్ చేయించుకుందామని చెప్పి అలా అనమాట. అంటే అన్ని పనులు నేనే చేస్తానని కాదులేండి, మా ఇంట్లో బాగా హెల్ప్ చేసేది ఉందన్నమాట, పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ. ఇంకేంటంటే వాళ్ళకు పనులు ఉంటాయి కదా, అదే పనిగా పనులు మానుకొని మనకు చేయడం కష్టం కాబట్టి ఇంకా తను వెళ్ళిపోయారనమాట. ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా తర్వాత నేను మళ్ళీ మొదలుపెట్టాను. ఫస్ట్ అయితే బూజుల దగ్గర నుంచి మొదలుపెట్టానండి. పైనుండి ఫస్ట్ బూజులు అలాగే అన్నీ తీసేసి కర్టెన్స్ అవి రిమూవ్ చేస్తూ ఏమైనా వాష్ చేయాలి అనేవి, అలాగే హ్యాండ్ వాష్ చేసేవి అవి ఉంటాయి కదా. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ అవి ఉన్నాయి, ఇప్పుడు బ్రాంచెస్ అవి అవన్నీ కూడా ఆర్టిఫిషియల్వి జస్ట్ అలా సర్ఫ్ వాటర్లో వాష్ చేసి ఆరబెట్టేస్తే ఆరిపోతాయి. ఒక మంచి ఫ్రెష్ లుక్ కూడా వస్తుందన్నమాట. అలాగే కర్టెన్స్ కన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఏ రూమ్లో అవి హ్యాండ్ వాష్ చేస్తే సరిపోతుంది. కొంచెం ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కాస్త ఆరడం అయితే కష్టమే, కానీ ఇంకా మెషిన్లో వేయడం కష్టం కదా, అది దానికి ఉన్నవి అవన్నీ రింగ్స్ అవి పాడైపోతాయి కాబట్టి వాటికి కంపల్సరీ హ్యాండ్ వాష్ చేయాలి. అన్నీ అయ్యాక నైట్ వాష్ చేద్దామని అనుకున్నా.
ఇక్కడ ఏంటంటే ఇంకా బెడ్రూమ్స్ కానీ హాల్, కిచెన్, అలాగే మాకు బయట ప్లేస్ ఉంది కదా, మొక్కలు అవి ఉంటాయి బాల్కనీలో ఇక్కడ, అలాగే స్టెప్స్ పైన, మళ్ళీ కింద సెల్లార్. ఇదంతా బోలెడంత టైం పడుతుంది అనమాట. దాదాపు నాకు ఒక వన్ అవర్ దగ్గర దగ్గర పట్టిందనమాట. అయితే పెద్ద బూజులు అవేమి ఉండవు, కానీ మనకి పండగలు కానీ ఇలా ఏవైనా సపరేట్గా వస్తున్నాయి అంటే ఈ క్లీనింగ్స్ అనేవి కామన్ కదా. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు, అప్పుడు మామయ్యది వన్ ఇయర్ అవ్వలేదు, అందుకని ఈ ఇయర్ చేసుకుందామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అనేది మొదలు పెట్టేసా. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షం వస్తూ ఉంటుంది. ఈ స్లైడ్ విండోస్ కానీ లేదంటే మామూలుగా గ్లాస్ విండోస్ అవి వుడ్ ఎలా ఉంటాయో నాకు ప్రజెంట్ ఐడియా లేదు, కానీ వీటికి ఏంటంటే మనం వర్షం పడుతుంది కదా అని క్లోజ్ చేస్తామా, ఆ లోపల అంతా కొంచెం ఏదో ఇమ్మొచ్చినట్టుగా అలాగ అయిపోయి కొంచెం డస్ట్ అనేది ఫామ్ అయ్యి గలీజ్గా కనబడుతుంది. అవొకటి అంతా క్లీన్ చేసేసి, అలాగే ఈ బీరువా పైన వాల్ స్టిక్కరేగా పెద్ద డస్టే ఉండదు, జస్ట్ అలా బ్రష్ కొడితే సరిపోతుంది. ఇంకా అలాగే మిర్రర్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా. లోపల ఆర్గనైజేషన్ ఇవంతా కూడా నేను ముందు రోజే కంప్లీట్ చేసుకున్నా. మేబీ మీకు వీడియోస్ అయితే కొంచెం డిలేనే అవుతున్నాయండి, చెప్పాను కదా అన్నీ అంతా క్లియర్గా నేనేమీ షూట్ చేయలేకపోతున్నా. ఏంటంటే ఇల్లు క్లీనింగ్ ఇది ఉంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ప్రతిసారి క్లాత్ని నేను వాష్ చేసి వాటర్ అంతా తీసేసి మళ్ళీ మళ్ళీ దాన్నే యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది మైక్రోఫైబర్ క్లాత్ కదా, మల్టీపర్పస్గా యూస్ చేయొచ్చు. మిర్రర్కి మాత్రం నేను మనకి ఇది ఉంటుంది కదా టిష్యూ పేపర్, అది యూస్ చేస్తాను కోలిన్ పెట్టేసి. మామూలుగా ఈ ప్లేసెస్ అన్నీ కూడా వాటర్లో డిప్ చేసేసి మళ్ళీ గట్టిగా వాటర్ అంతా తీసేసి క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలా బెడ్రూమ్స్ అవన్నీ అయ్యాయి. ఇంకా మెయిన్ వచ్చేస్తే హాల్లో ఎక్కువ కొంచెం బొమ్మలు అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేయాలి. ఇది రీసెంట్ డేస్లో తీసుకున్నాను, మీరు చూసే ఉంటారు కదా. కొంచెం పొడి క్లాత్తో అలా రబ్ చేసేసి ఆ డస్టింగ్ అది చేస్తున్నా. ఇక్కడ ఏమీ మార్చలేదండి, సేమ్ ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలాగే పెట్టేశాను. మీ క్లీనింగ్స్ అయిపోయాయండి, ఇల్లంతా క్లీన్ చేసుకున్నారా? ఇంకా మనకు ఫెస్టివల్స్ అవి ఇప్పుడు నుంచి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఈసారి అయితే ఒక శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయన్నమాట. సో ఎవరైనా పౌర్ణమికి ముందు వీలు కాకపోతే ఇంకెప్పుడైనా కూడా వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటారు. మామూలుగా మనం ఇంట్లో ఏవైనా పెద్ద పూజలు లాంటివి వ్రతాలు లాంటివి చేసుకోవాలనుకుంటే ఇల్లంతా చాలా నీట్గా శుద్ధిగా పెట్టుకుంటాం కదా, ఇంకా అవే ప్రాసెస్ అనమాట. ఇక్కడ కర్టెన్స్ అలాగే చెప్పాను కదా ఆర్టిఫిషియల్వి ఇవన్నీ కూడా ఒకేసారి తీసేసాను, మంచిగా నానబెట్టేసి వాష్ చేస్తా. ఇక్కడ ఏంటంటే టీవీ పక్కన కొన్ని ఉంటాయి, అవి ఏంటంటే మెమరబుల్గా ఉంచుకున్నవి అవన్నీ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ ఎదురుగుండా పెట్టుకుంటాను అనమాట. నాకు నచ్చుతుంది, కాకపోతే కొంచెం ఇటు అటు అటు ఇటు మారుస్తాను అంతే. ఇవన్నీ కూడా టెరాకోటా అండి, అప్పుడప్పుడు దివాళీకి తెచ్చుకున్నవి, నేను అప్పుడప్పుడు ఇలా పెడతాను. అలాగే మళ్ళీ ఫెస్టివల్ టైం అలాంటప్పుడు మంచిగా డెకరేట్ చేసుకుంటాను అనమాట వీటితో. బాగుంటాయి ఇవి టెరాకోటావి.
కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఏంటంటే వీటిని ఎక్కువ వాటర్లో అలా కడగకుండా జస్ట్ అలా డస్టింగ్ చేస్తే సరిపోతుంది. ఈ దీపాలు కూడా అంతే, ఇంతకుముందు నేను గుమ్మం దగ్గర పెట్టుకునేదాన్ని. ఈ చిన్ని జ్యువెలరీ బాక్స్ ఒక ఫ్రెండ్ గిఫ్ట్ చేశారనమాట. సేమ్ ఇదే మూమెంట్ శ్రావణ మాసంలో వాళ్ళ ఇంటికి వెళ్తే గిఫ్ట్ చేశారనమాట. దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ అవుతుందేమో అది అలా దాచుకున్నాను తన అది గుర్తుగా. ఇంక ఇక్కడ ఏంటంటే ఉన్నవన్నీ కూడా మంచిగా డస్టింగ్ చేసేసి ఆ డోర్స్తో సహా ఎవ్రీథింగ్ క్లీన్ చేశానండి. మా చిన్నోడు త్రీ థర్టీ కల్లా వచ్చేస్తాడు. ఇంకా ఏమైనా తినమంటే తినడనమాట వాళ్ళ అన్నయ్య వచ్చేంత వరకు. సరే ఏదైనా ఆకలి అంటే ఏమైనా బిస్కెట్స్ అవి తీసుకొని తిను, తర్వాత చేసిస్తానని చెప్దాం అనుకున్నా, కానీ ఏం తినడు వాళ్ళ అన్నయ్య వచ్చేంత వరకు. ఇంక ఇక్కడ ఏంటంటే ఒకేసారి మొక్కల్లో కూడా ఏదైనా ఉంటాయి కదా పండుటాకులు అవన్నీ కూడా ఏమైనా గలీజ్గా ఉన్నాయి అవన్నీ తీసేసి ఫ్రెష్గా పెట్టుకుంటున్నా. ఎప్పటికప్పుడు తీస్తూనే ఉంటానండి, అయినా కూడా అవి వస్తూనే ఉంటాయి. ఇంకా అలాగే ఇక్కడ ఏంటంటే మాకు ఇలాంటి విండోస్ అనేవి రెండు వచ్చాయన్నమాట. మనకి స్టెప్స్ పైన ఒకటి, మళ్ళీ స్టెప్స్ దిగే చోట ఒకటి, మళ్ళీ టఫ్ గ్లాస్ ఒకటి, పెద్ద మిర్రర్, ఇవన్నీ ఉంటాయి. నాకు అందినంత వరకు మాత్రం చేసుకుంటాను, అందని దాన్ని వదిలేస్తాను అనమాట. అలాగా ఎలాగో ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి దుమ్ము అది ఎంత కొట్టుకుపోయినా చెప్పాను కదా ఇమ్ములాగా అలా పట్టేస్తుంది అని చెప్పి, ఇంకా దాన్ని అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నా. అంటే అదే పనిగా రోజు చెయ్యం కదండి ఇవన్నీ కూడా, ఇలాంటప్పుడు ఒకసారి పట్టించుకొని ఒక డే అంతా దీనికి స్పెండ్ చేసి చేసుకుంటాను అనమాట. ఇదిగో చూడండి, నాకు అసలు అందక నా బాధ బాధ కాదు, అది స్టూల్ వేసుకోవచ్చు కానీ నాకు పట్టుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుంటుంది, పక్కన సపోర్ట్ ఉండదు కాబట్టి నేను పెద్దగా సాహసాలు అవేం చేయను అనమాట. ఇంకా క్లీనింగ్స్ అవి అన్నీ అయిపోయాయి. ఇంకా ఇంతటితో కంప్లీటెడ్ అన్న తర్వాత ఫైనల్గా ఒక్కసారి ఇల్లంతా ఊడిచి మాప్ అనేది పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఒకసారి ఫ్రెష్ అయిపోయి అంతా డస్ట్లో పనిచేసాం కదా, అంతా కూడా ఒకసారి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని పిల్లలకి ఇప్పుడు ఏదైనా చేసి పెడదాం అనుకున్నా. ఇంతకుముందు మొలకలు కట్టానండి, బాగా వచ్చాయి కదా, పెసలు నానబెట్టి మొలకలు కట్టేశాను. ఇంకా వీటితో ఏదైనా చేద్దాం అనుకున్నాను. పల్లీలు నానబెట్టాలి, యాక్చువల్గా నేను మర్చిపోయాను అనమాట. ఇలా పనుల్లో పడితే అసలు కొన్ని గుర్తే ఉండవు కదా. ఇంకా సరే మొలకలతో వేయించకుండా, అంటే ఆయిల్ అనేది ఇక్కడ యూస్ చేయకుండా వీళ్ళకి ఏదైనా చేసి పెడదాం అనుకున్నా. మా వాళ్ళు ఇష్టంగానే తింటారు. ఇంక ఈలోగా నేను కొంచెం కాఫీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా మనం ఇలా అలసిపోయిన తర్వాత ఒక రిఫ్రెష్కి ఒక కాఫీ బాగుంటుంది కదా. రీసెంట్ డేస్లో నేను ఇలా వర్షం పడుతున్నప్పుడు స్నాక్స్ అవి చేసి ఒక చిన్న మినీ వ్లాగ్ అనేది షూట్ చేసినప్పుడు మీ థింగ్స్ బాగుంటాయండి, ఇలా వర్షం వచ్చినప్పుడు టీ అది భలే చూపిస్తారు, బాగుంటుంది మీ ఐడియాస్ అని చెప్పారండి. Thank you so much. అప్పుడప్పుడు నేను లాంగ్ వీడియోస్ అవి పోస్ట్ చేయనప్పుడు అలా చిన్న మినీ వ్లాగ్స్ అనేవి షూట్ చేస్తున్నా. కానీ ఎంత షూట్ చేసినా ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అవ్వదు కదా కొంచెం పనులు ఉన్నప్పుడు, అలా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చింటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి.
ఇక్కడ ఏంటంటే పాలు అయిపోయాయి, ఇంకా వేడవగానే నేను కాఫీ కలిపేసుకొని ఇంకా అటు పక్కనేమో ఆనియన్ టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా మంచిగా ఇలా స్ప్రౌట్స్లో యాడ్ చేసేస్తున్నా. ఇందులో బేసిక్గా మనం స్ప్రౌట్స్ అనేవి వేటికవి సపరేట్గా నానబెట్టుకోవాలి. ఇప్పుడు శనగలు కానీ పెసలు కానీ రాగులు కానీ అన్నీ సపరేట్ సపరేట్గా మొలకలు కడతాను. అంటే ఒకసారి పెసలు పెడితే ఇంకోసారి రాగులు అలాగనమాట. ఇంక ఇందులో ఏంటంటే ఆనియన్ టమాటా కొత్తిమీర వేసాను కదా, కొంచెం మిరియాల పొడి అలాగే ఉప్పు కూడా యాడ్ చేశాను, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అంతే, ఇంకేం లేదండి. నానబెట్టిన పల్లీలు ఉంటే ఒకవేళ అవి వేస్తూ ఉంటాను, లేదంటే వాటిని కూడా కొంచెం ఉడికించి ఇందులో యాడ్ చేస్తాను అనమాట. ఇంతకుముందు ఆ రెసిపీ షేర్ చేశానండి, ఇలా సింపుల్గా చేశాను అనమాట ఈసారికి. ఏంటంటే మార్నింగ్ నుండి కొంచెం వర్క్ ఎక్కువైపోయింది కదా, కొంచెం హెవీగా కాకుండా సింపుల్గా అయిపోయే డిన్నరే చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడైతే. ఏది ఏమైనా ఇల్లంతా ఒక్కసారి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆ రిఫ్రెష్నెస్ వేరే కదా, చాలా బాగుంటుంది. అలాగే డైలీ ఈ సోఫాలు ఇవి కదపను కాబట్టి అవన్నీ కూడా కదిపి బాగా ఇవాళ డీప్ క్లీన్ ఉంది చేసేసాను. యాక్చువల్గా నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో, అదే మిక్స్ అండ్ మ్యాచ్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పి. ఆల్రెడీ నా షాపింగ్ అయితే అయిపోయిందండి. మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఒకటి అనుకుంటామా, అస్సలు జరగదు, అదేంటో నాకు అర్థం కాదు. అంటే నేను యాక్చువల్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా వెంకటగిరి పట్టు, అలా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అసలు అలాంటి చీరలే చూపించట్లేరు వీళ్ళు. పోనీ ఇన్స్టాలో నుంచి తెప్పిద్దామా అంటే ఆల్రెడీ మనం మోసపోయాం కదా, ఇంకొకసారి ఆ తప్పు ఎలా చేస్తానని చెప్పి అస్సలు ఇంకా అంటే సరే ఏదో ఒకటి ఇంక ఈ బట్టలతోనే లైఫ్ అయిపోతుందా, ఇంకా ముందు ముందు చాలా ఉంటుంది కదా అని చెప్పి ఇంకేది కనపడితే అది తెచ్చేసుకోవడమే అంతే. నాకున్న కొద్ది టైంలో ఒక రెండు మూడు చీరలు అయితే పట్టుకొచ్చాను అనమాట. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఇంకా వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చి ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.